ఖండిస్తున్నాం. అక్కడున్నటువంటి బాధితులు పాస్టర్ గౌరవ దైవ జాన్సన్ గారు, వాళ్ళ తల్లి గారు, పాస్టర్ గారు ఇచ్చినటువంటి మరి వారు ఇచ్చిన మాటలను బట్టి అక్కడ ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారు సిఐ గారు వారి మీద కోరికలు పంపించారని వాళ్ళు చెప్పడం జరిగింది. కనుక మరి ఇలాంటి కొందరు లంచగొండి లంచగొండితనంతో మరి ఒత్తాసు ఒక వర్గానికి ఒత్తాసు పలుకుతూ ఇలాంటి మరి ఒక వర్గంలోనే వారు విభజించి ప్రజల మధ్యలో గొడవలు రేపుతున్నటువంటి ఇటువంటి అధికారులకు చట్టపరంగా బుద్ధి చెప్తామని మా Christian joint action committee national అధ్యక్షులు ఆర్చ్ బిషప్ గారు చేకూరు ఎమ్మెల్యే గారు మరి పిలుపునిచ్చారు. ఈ నెల ఇరవై ఐదో తారీఖున చలో నందికొట్కూరు అని చెప్పారు కనుక చట్టపరంగా మరి వారికి చట్ట ప్రకారము రాజ్యాంగ ప్రకారము అటువంటి అధికారులకు మరి బుద్ధి చెప్తామని చెప్పి మేము ఈ యొక్క వీడియో మరి తెలియజేస్తూ మాట్లాడుతూ ఈ విషయాన్ని ఈ యొక్క మరి చర్చి మీద దాడిని ఉన్నాం. ఇలా ఎక్కడా పునరావృతం కాకుండా మరి నంద్యాల జిల్లా ఎస్పీ గారు ఎంతో మరి చాకచక్యంగా మరి ఆయన తన మరి డ్యూటీని అనగా మరి చక్కగా నిర్వర్తిస్తున్నారు. ఎలాంటి జిల్లాలో అవాంఛనీయ సంఘటన జరగకుండా మత కలహాలు లేకుండా ఎంతో ఆయన మరి సిన్సియర్గా పనిచేస్తున్నారు. అటువంటి అధికారులు ఉండటం ద్వారా ఈ జిల్లాలో ఇంకా కొద్ది మేరకు బాగా ఉంది కనుక ఆ అధికారులు కూడా మరి ఈ యొక్క వీడియోను వీక్షించి చూసి చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఇలాంటివి ఎక్కడా పునరావృతం కాకుండా ఉండాలని చెప్పి మనవి చేస్తూ ఈ యొక్క వీడియోను మాట్లాడుతున్నాం. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. అలాగే బనగానపల్లి నియోజకవర్గ వైస్ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి మరి గౌరవ దైవజనులు యేసన్న గారు కూడా మాట్లాడతారు.
ప్రభునందు ప్రియమైన వారలారా, క్రైస్తవ సమాజం క్రైస్తవులకు జరుగుతున్నటువంటి నష్టము, మరి చర్చిల మీద దాడులు, మరి నందికోటలో నందికొట్కూరులో జరిగినటువంటి మరి పాస్టర్ జాన్సన్ గారి యొక్క చర్చి చుట్టూ ప్రాకారంగా ఉన్నటువంటి బండలని పగలగొట్టి అది సిఐ గారి ఆధ్వర్యంలో మరి ఆయనే చెప్పి పంపించినట్టుగా మరి వాళ్ళు ఆరోపణ చేస్తూ ఉన్నారు. ఈ యొక్క సిఐ గారి విషయంలో మేము ఆయనను సస్పెండ్ చేసేంత వరకు మేము ఇరవై ఐదవ తేదీన నందికొట్కూరులో భారీ ఎత్తున ధర్నాలు చేసి ఆయన సస్పెండ్ చేసేంత వరకు మేము మరి కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి మరి న్యాయబద్ధంగా పోరాడతామని మేము మనవి చేస్తున్నాము. ఈ వీడియోను అనేకులకు పంపించవలసిందిగా మేము మనవి చేస్తాము.
దేవునికి స్తోత్రం, అందరికీ వందనాలు.
దేవుని స్తోత్రం.
Praise lord.